హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ వర్క్ రొటీన్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. అంటే ప్రిపేర్ చేస్తుంది అంటే మా పాప చేస్తుంది, ఈరోజు నేను చేయట్లేదు అనమాట. ఫ్రైడ్ రైస్ అనేది తను యూట్యూబ్లో చూసి ట్రై చేస్తుంది. తను చేస్తుంది. ఫస్ట్ అయితే వీడియో తీయాలనుకోలేదండి, కానీ తను చేస్తుంది కదా ఫస్ట్ టైము, వీడియో తీసి అప్లోడ్ చేద్దామని చెప్పేసి, అంటే ఒక మెమొరీ లాగా తనకు కూడా తర్వాత గుర్తుంటుంది కదా, అందుకోసం ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి తను స్టార్ట్ చేసిన తర్వాత అయితే నేను వీడియో తీసానమాట. ఫస్ట్ అయితే ఎగ్స్ వేసుకుందండి. ఎగ్స్ వేసి ఒక 3-4 ఎగ్స్ వేసింది. ఎగ్స్ వేసి అందులో కొంచెం ఉప్పు కాను పెప్పర్ పౌడర్ వేసి ఫ్రై చేసిందనమాట. వాటిని ముందు ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటుంది. ఫ్రై అయిన తర్వాత తనే స్వయంగా నేను చేస్తాను మమ్మీ అని అడిగిందనమాట. పిల్లలు చేస్తానన్నప్పుడు మనం ఓకే అనాలి, అంతేకాని స్టవ్ అంటే పాడైపోతుందేమో, సరిగా వస్తుందో రావట్లేదో, లేదంటే స్టవ్ అంతా కిచెన్ అంతా పాడవుతుందేమో అని చెప్పేసి మనం అస్సలు అడ్డైతే చెప్పకూడదు. తను ట్రై చేస్తాను అన్నది నేనైతే ఓకే అని చెప్పాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకునే దగ్గర నుంచి తనకి ఏమేమి కావాలో అన్నీ తనే తీసుకొని స్వయంగా తనే తన చేతులతో చేసిందండి. నేను ఓన్లీ వీడియో మాత్రమే రికార్డ్ చేశానమాట. చూసారా, వెజిటేబుల్స్ కూడా తనే కట్ చేసుకుంది. ఇంకా ఎగ్స్ అనేవి తీసింది, ఫ్రై చేసి పక్కకు తీసుకుంది కదా, అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసింది. ఆయిల్ వేసి ఆ వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసింది అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుంది. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసిందనమాట. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ చూసారా సన్నగా ఎలా కట్ చేసుకుందో, తనే కట్ చేసుకుందండి, నేనైతే ఇన్వాల్వ్ అవ్వలేదు. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తూ ఉందన్నమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ క్యారెట్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఈ మూడు వేసింది ఒకేసారి వేసి ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి అనమాట. మనము ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని టాస్ చేసుకోవడమే. కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనకు ఆ పచ్చి అనేది ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై అయితే టేస్ట్ బాగుండదు. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి పెప్పర్ పౌడర్ అనేది. ఇందాక మనం ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు ఎగ్స్లో కూడా కొంచెం పెప్పర్ పౌడర్ వేసిందనమాట, అందుకని ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసింది. అలాగే టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేసింది. మనకి వెజిటేబుల్స్కి రైస్కి అంతా సరిపోను. ఇంక ఇక్కడ చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసిందండి. చాట్ మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ ఫ్రైడ్ రైస్లకి. మేము ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసినా చాట్ మసాలా అయితే వేస్తామన్నమాట. ఇంక ఇప్పుడు ఒక స్పూను వెనిగరు, అలాగే ఒక half teaspoon dark soya sauce. Sauce అనేది డార్క్ సోయా సాస్ ఒకటే వేసింది, వెనిగర్ వేసిందండి. ఇంకా వేరే సాసులు అయితే ఏమీ వేయలేదనమాట. ఇంకా ఎక్స్ట్రా మసాలా పొడులు కానీ ఏమీ వేయలేదు. ఇంకా అవి వేసి ఒకసారి కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుంది కదా ఎగ్స్, అవి కూడా వేసి కలిపేసింది అనమాట. ఇంక ఇవన్నీ సాసులు ఇప్పుడు వేసిన మనం మసాలా పౌడర్స్ ఉన్నాయి కదా, పెప్పర్ పౌడర్ కానీ అలాగే చాట్ మసాలా ఇవన్నీ కొంచెం ఎక్కువ కూడా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న రైస్ను వేసుకోవాలి. ఇంక ఇదంతా తనే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కానీ తనకి అంటే అంత తెలియదు కదండి ఎక్స్ప్లెయిన్ చేయడం, అందుకోసం నేను చెప్తున్నాను అనమాట. వీడియో అయితే తీశాను కానీ మొత్తం తనే చేసింది. నేనైతే అసలు ఎక్కడ ఒక్క ఇది ఇంత వెయ్యి మసాలా అంత వెయ్యి అని కూడా నేను చెప్పలేదండి. తను ఎంత వేయాలి అనేది కూడా వీడియో చూసుకొని తనే చేసిందనమాట. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. నేను చేసే ఫ్రైడ్ రైస్ వేరే టేస్ట్లో ఉంటుంది, ఇది వేరే టేస్ట్లో ఉందన్నమాట. అసలు డిఫరెంట్ టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంది కానీ చాలా బాగుంది. నేను చేసేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. నేను కారం అది కూడా వేస్తాను, తను మాత్రం కారం అది ఏమీ వేయలేదు. పచ్చిమిర్చి కారం అలాగే పెప్పర్ పౌడర్ వేసింది కదా, అది ఆ రెండేనమాట. ఇంకా అందుకే కొంచెం వైట్గా కూడా ఉంది. డార్క్ సోయా సాస్ కూడా కొంచెమే వేసింది. ఇంకా గ్రీన్ చిల్లీస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ ఇంకా ఎలాంటి సాసులు వేయలేదండి. మిగతా ఏ సాసులు చాలా సింపుల్గా చేసింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఇంకా అంతా కలిసేలాగా ఒకసారి రైస్కి పట్టేలాగా మనం వేసిన సాసులు కానివ్వండి, మసాలా కానివ్వండి, మసాలా అంటే వేరే ఏం లేదనుకోండి, చాట్ మసాలా అలాగే పెప్పర్ పౌడరు, సాల్ట్ ఇవన్నీ కూడా రైస్కి పట్టేలాగా ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. ఇంక ఇలా కలుపుకుంటే మనకి ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చక్కగా స్టవ్ కూడా ఆపేసింది. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందన్నమాట. ఇంకా తనే మళ్ళీ మాకు సర్వ్ చేసింది కూడా, ప్లేట్స్లో పెట్టించింది. వాళ్ళ డాడీకి నాకు కూడా ప్లేట్స్లో పెట్టించింది అనమాట. ఆనియన్స్ కట్ చేసి ఇచ్చింది. ఇంకా అన్నీ తను తన చేతులతో తనే చేసిందనమాట.
బాగుందా?
బాగుంది. మసాలా తక్కువ, టేస్టీగా ఉంది. I like it. Thank you.
బాగుందమ్మా?
సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్, నిజంగా సూపర్గా ఉంది. సాసులు తక్కువ వేసి మసాలాలు తక్కువ వేసి సూపర్గా ఉంది నిజంగా. Excellent, keep it up, grand success.
సక్సెసా?
ఇంకా అసలు ముందు నాకు వాళ్ళ డాడీకి పెట్టి ఎలా ఉంది ఎలా ఉంది అని అడుగుతూ ఉందన్నమాట. నిజంగా అంటే సూపర్ అంటే సూపర్ ఉందండి. చూసారు కదా వాళ్ళ డాడీ ఎంత ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటున్నాడు కూడా, అంటే అంత బాగుందన్నమాట. నిజంగా నేను చెప్తున్నాను కాదు కానీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఆ విధంగా. సూపర్గా ఉంది. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఎక్కువ ఏం పాడు చేయలేదులేండి పాపం, కిచెన్ కూడా నీట్గానే ఉంది. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా షింక్లో వేసేసి ఇప్పుడు గిన్నెలు కడగాలి, అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. కౌంటర్ టాప్ ఇవన్నీ ఫస్ట్ అయితే టిష్యూ తోటి మొత్తం నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత అయితే లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తాను. మీ అందరికీ డైలీ చూస్తూనే ఉంటారు కాబట్టి తెలుసు. ఇంకా టిష్యూ తోటి అయితే ఫస్ట్ ఆయిల్ అదంతా తీసేస్తూ ఉన్నాను అనమాట.
ఇంక ఇదంతా స్ప్రే చేసి కౌంటర్ టాప్ కూడా తుడిచేస్తూ ఉన్నాను. గిన్నెలు అవన్నీ తోమేస్తే ఇంక ఈ రోజుకైతే పని అయిపోతుంది. తను తన చేతులతో తను స్వయంగా చేయాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే పిల్లలు నేను ఇది చేయాలనుకుంటున్నానమ్మా అని అడిగినప్పుడు మనం కాదు అని అనకూడదండి. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయనివ్వాలన్నమాట. మనం వద్దన్నాం అనుకోండి, వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకి చేయాలి అని ఉండదన్నమాట. ఇంకా ఎందుకు ఎలాగో మమ్మీ వద్దంటుందిలే అని చెప్పేసి. అందుకే ఎప్పుడైనా సరే వాళ్ళు ఇంట్రెస్ట్గా నేను ఇది చేస్తాను మమ్మీ అని అడిగినప్పుడు మనం ఓకే అని చెప్పాలి. ఏదో మనకి కిచెన్ పాడైపోతుందనో, స్టవ్ పాడైపోతుందనో, లేదంటే వాళ్ళు చేసేది వంట పాడైపోతుందో అని చెప్పేసి ఆలోచించకుండా వాళ్ళు పాడనివ్వండి. పాడవుతే ఏమవుతుంది, ఒకసారి పాడవుతుంది, 2 సార్లు పాడవుతుంది, అంతే కదా. కానీ వాళ్ళకి చేయాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంది చూసారా, దాన్ని మనం ఎంకరేజ్ చేయాలన్నమాట. అంతేకాని మనం ఇక్కడ ఏదో పాడైపోతుందని చెప్పేసి ఆలోచించకుండా వాళ్ళకి చెయ్యాలి అన్న వాళ్ళ ఇంటెన్షన్ చూసారా, చేయాలి అన్న ఇంట్రెస్ట్, దాన్ని ఎంకరేజ్ చేయాలన్నమాట ఫస్ట్. నేనైతే ఎప్పుడు తను ఏది చేస్తానన్నా కానీ వద్దు అని చెప్పనండి. తనకి ఇంట్రెస్ట్గా చేస్తాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేయమనే చెప్తాను. అది ఏదైనా సరే, అది సింపుల్గా ఇవ్వనివ్వండి, లేదంటే ఏదన్నా కొంచెం కష్టమైందైనా సరే తను చేస్తాను అంటే చేయమని చెప్తాను. కానీ తను ఎప్పుడు ఏది చూసి ట్రై చేసినా కూడా అది సక్సెస్ఫుల్గా చాలా టేస్ట్గా చేస్తుంది. ఆ నమ్మకం అయితే నాకుంది. ఇంకా పెట్టిన తర్వాత అడుగుతూ ఉందండి, నాకు కూడా కుకింగ్ స్కిల్స్ ఉన్నాయా మమ్మీ అని. సూపర్గా ఉన్నాయని చెప్పాను, ఎందుకంటే అర్థమవుతుంది కదా. చాలా బాగా చేసిందండి, నిజంగానే మెచ్చుకోవాలి. ఇంకా స్టవ్ క్లీన్ చేయడం అయిపోయింది, కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి, అవి కూడా కడిగేసాను అనమాట. స్టవ్ ఇవన్నీ కడిగేసిన తర్వాత గిన్నెలు అన్నీ తోమేశాను, కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.